జీవితంలో చాలాసార్లు నెగిటివ్ ఇష్యూస్ మన జీవితాల్లో జరుగుతాయి, పాజిటివ్ విషయాలు కూడా జరుగుతాయి. పాజిటివ్ ఇష్యూస్ పొందుకోవడానికి అర్హులు కాదు, నెగిటివ్ విషయాలు పొందకుండా ఉండే అంత అదృష్టవంతులము కాదు. ఏమైనా జరుగుతాయి. ఏది జరిగినా చేదును నింపుకోవడం అనేది సరి అయినటువంటి విధానము కాదు. జరిగింది జరిగింది, జస్ట్ దాన్ని అలా ఉంచి దేవుడు అనుగ్రహించే కృప వైపు చూస్తూ ముందుకు సాగిపోవాలి. అది నేర్చుకోవాలి ఇక్కడ చేరిన మనందరం. జీవితంలో నన్ను వాళ్ళు మోసం చేశారు, జీవితంలో నాకు ఎలా జరిగింది, నాకు ఇంకోటి ఏదో అయ్యింది, నాకే ఇట్లాంటి పరిస్థితి వచ్చింది, ఏం చేయగలం చెప్పండి? ఎవరు ఏం చేయగలరు? మన తప్పే ఉండదు. ఎగ్జామ్కి వెళ్తాం, బస్సు ఆగిపోద్ది, లేట్ అవుతుంది, ఎగ్జామ్ రాయనవరు, ఏం చేస్తావు నువ్వు? ఏం చేయలేవు. సో లైఫ్ అనేది ఎట్లాగైనా ఉండొచ్చు, కానీ దేవుడు కృప చూపించేవాడు. మనం ఏం చేసాం, Bethsheba జీవితం నుంచి మనం నేర్చుకోగలని ఒక గొప్ప పాఠం ఏంటంటే కృపలో నిలిచి ఉండడం అనేది ఉత్తమమైనది. దేవుడు కృపామయుడు. మన జీవితం అంతా మనం చేదుగానే ఏదంటే నెగిటివ్గానే ఇష్యూస్ మన నెత్తి మీదకి రావచ్చు, జీవితం అంతా అన్యాయం చేయబడవచ్చు. దేవుడు విడిచిపెట్టడు, దేవుడు విడిచిపెట్టడు. ఆమె జీవితంలో పొందుకున్న గొప్ప విషయం ఏంటంటే మెస్సయ్య ఈమె యొక్క సంతానంలోంచి వచ్చాడు. అది ఆమె చూడలేదు యాక్చువల్గా. దేవుడు న్యాయవంతుడు, దేవుడు విడిచిపెట్టడు. ఆయన కృప నువ్వేం చేసావనేది కాదు, నువ్వేం పొందుకున్నావు అన్నది కాదు, దేవుని యొక్క కృపలో నిలిచి ఉండాలి. దేవుని కృప వైపు మనం చూసినప్పుడు జీవితంలో చేదు వైపుగా మనం వెళ్ళం.